ఆలయాలకి వెళ్ళటం, పూజలు చేయటం, ఉపవాసాలు ఉండటం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనటం, అలాగే నిజాయితీగా ఉండడం, నిర్భయంగా మాట్లాడటం, చక్కటి అనర్గళమైనటువంటి ఉపన్యాసం ఇవ్వడం, ఇది నరేంద్ర మోడీకి ఉన్నటువంటి ఒక గొప్ప విశేషాలు. అదే ఆయన్ని అగ్రభాగానికి నిలిపి సమీపంలోకి రాహుల్ గాంధీని చూడలేని పరిస్థితి తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఇద్దరిని కంపేర్ చేసేటప్పుడు రాహుల్ గాంధీ ఇరవై దగ్గర ఉంటే నరేంద్ర మోడీ ఎనభై దగ్గర ఉంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూస్తే పవన్ కళ్యాణ్ ఆంధ్ర మోడీ లాంటి ఓ పక్కన నిజాయితీగా నిర్భయంగా ఉంటారు, తన కష్టార్జితాన్నే నమ్ముకుంటారు. మరొక వైపును చూసుకుంటే ఏదైతే ఇప్పుడు ఆధ్యాత్మిక పరమైనటువంటి అటు వారాహి దీక్ష చేస్తున్నారు, ఇటు సూర్య నమస్కారాలు చేసుకొస్తున్నారు, నిత్యం ఆధ్యాత్మిక చింతనతోనూ గడుపుతుంటారు. అలాగే ఏదో సమాజానికి చేయాలన్నట్టు.